నమస్తే, MUUK PRAJAA GALAM, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
నమస్తే, జై భీమ్. ఈరోజు ఒక జర్నలిస్ట్గా, ఒక సామాజిక కార్యకర్తగా తిరువూరు కట్లేరు స్కీమ్ అనే ఇక్కడ వాటర్ ట్యాంక్ దగ్గర మనం ఉన్నాము. మరి గత కొంతకాలం నుండి కూడా మరి ఇక్కడ తిరువూరికి వాటర్ రావాలంటే ఇక్కడి నుంచే అని చెప్పేసి మరి అందరికీ తెలుసు. మరి గత కొంతకాలం నుంచి మరి అనేక తిరువూరులో ఉన్నటువంటి అనేక వార్డులలో టయానికి వాటర్ రాక మరి ట్రాక్టర్లతో, ట్యాంకులతో మరి వాటరు సప్లై చేస్తున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. మరి కాబట్టి కొంతమంది ప్రజలు, సామాజిక కార్యకర్తలు నాకు తెలిపిన సమాచారం మేరకు మరి ఇక్కడ పైపులు పగులుతున్నాయి. మరి కనీసం ఒక 6 నెలలకో, 7 నెలలకో, లేకపోతే 2 నెలలకో, సంవత్సరానికో వేసిన పైపులు పగులుతున్నాయి, దానివల్ల ప్రాబ్లం వస్తుందని మరి నా దృష్టికి వచ్చింది. మరి ఇవాళ ఆ సమస్యను నా కళ్ళతో చూసి మరి మన తిరువూరు శాసనసభ్యులైన మరి కొలికపూడి శ్రీనన్నకు చెప్పాలని, ఆయన దృష్టికి తీసుకువెళ్ళాలని ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఒక్కసారి ఇప్పుడు నేను నిలబడి మాట్లాడుతున్న నిర్మాణం బావి చూస్తున్నారు మీరందరూ. ఒక్కసారి క్లారిటీగా ఇక్కడ ఏమైతే ఉందో కట్లేరు స్కీమ్ దాంట్లోకి వెళ్దాం.
ఆయన దానికి సంబంధించిన వాడు. అట్ట ఎదరగా అట్ట బాగున్నా.
మరి ఇది మనం చూస్తున్నది రెండవ బావి. ఒకసారి చూడండి వాటర్ ఎలా ఉందో. మరి అదేవిధంగా ఇది మూడవ బావి మనం చూస్తున్నది. ఇక్కడ వాటర్ కూడా ఎలా ఉందో మనకి కనిపిస్తుంది. మరి అదేవిధంగా ఇప్పుడు మనం చూసేది ఈ బావిల్లో నుంచి ఈ బావిలోకి వచ్చి దీంట్లో నుంచి ఫిల్టర్ అవుతుంది. ఈ ఫిల్టర్ అయినటువంటి వాటరు మరి డైరెక్ట్గా మన తిరువూరు నగర పంచాయతీ ఉన్నటువంటి మరి వార్డులలో రావడం జరుగుతుంది. అదేవిధంగా కొంచెం ముందుకు వెళ్దాం మళ్ళీ మనం. అదేవిధంగా మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ షెడ్డు మరి కరెంటు లేని సందర్భంలో సమయంలో జనరేటరు రూము, జనరేటరు మరి గది, ఈ గది కూడా ఆల్రెడీగా పాటుపడిపోయి ఉంది. జనరేటర్ కూడా పనిచేయనటువంటి సందర్భం ఇది. ఇంకొంచెం ముందుకు వెళ్దాం. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ కరెంటు లేని సమయంలో జనరేటర్ రూమ్ చూస్తున్నాము. ఇది గత 10-15 ఏళ్ల నుంచే దీన్ని మరి రూపుమాపారు, దీన్ని అంతరించారు అని మరి ఇక్కడ మనం చూస్తున్నాము, తెలిసింది. అదేవిధంగా మరి మనం ఇక్కడ నుంచి కరెంటు ప్రాబ్లం వచ్చినప్పుడు మరి ఇక్కడ మనకి దగ్గరలో కనిపిస్తుంది ట్రాన్స్ఫారం. మరి ఈ ట్రాన్స్ఫారం దగ్గరికి రావాలంటే ఇక్కడ లైట్ల సౌకర్యం లేదు, చీకటి ప్రదేశము నైట్ పూట. మరి ఇక్కడ రావడానికి మరి ఇక్కడ సిబ్బంది కూడా ఇబ్బందికి గురవుతున్నట్లు నాకు సమాచారము. మరి అదేవిధంగా ఈ చెత్తలో రావాలంటే కూడా పురుగులు మరి తేళ్లు విషసర్పాలు ఉంటాయి. మరి అక్కడ నుంచి కూడా ఇక్కడ నుంచి ఈ జనరేటర్ రూమ్ దగ్గర నుంచి అదేవిధంగా అక్కడ సిబ్బంది ఉండేటువంటి ఏరియా దగ్గర నుంచి నడుచుకుంటూ రావాలంటే రాత్రిపూట మరి విషసర్పాలు ఉంటాయి. కాబట్టి దీని మీద కూడా మరి శాసనసభ్యులు వారు ఆలోచించాలి. అదేవిధంగా కొంచెం ముందుకెళ్దాం. అదేవిధంగా ఇప్పుడు మనము ఇక్కడ మనం అక్కడ శ్మశానం దగ్గర నుంచి ప్లస్ ఇక్కడికి ఈ వాటర్ స్కీమ్ దగ్గర రావడానికి రోడ్డును చూస్తున్నాం. అసలు దీనికి రోడ్డు లేదు. ఈ రోడ్డు కూడా ఒక సమస్య ఇది. అదేవిధంగా మనం కొంచెం ముందుకెళ్దాం. మరి ఇప్పుడు వరకు మనం ఈ కట్లేరు స్కీమ్ గురించి చూసాము. దీనికి చాలా మరి వసతులు కావాల్సి ఉంది ఇవాళ. మరి ఇవాళ ఇక్కడ ఉండేటువంటి వర్కర్లు కూడా ఇబ్బందులకు గురవుతున్నట్లుగా నాకు సమాచారం వచ్చింది. మరి వారి సమస్యలు కూడా నేను తెలుసుకున్నాను. మరి అదేవిధంగా ఇప్పుడు అక్కడ డంపింగ్ యార్డ్ దగ్గర నుంచి ఇక్కడ రావడానికి అసలు రోడ్డు అనేదే లేదు. కాబట్టి శాసనసభ్యులు తక్షణమే స్పందించి ఈ కట్లేరు స్కీమ్ అనే దాని మీద దృష్టి పెట్టి పరిశీలన పెట్టి మరి ఇవాళ నెలకో 3 నెలలకో 4 నెలలకో 5 నెలలకో మరి పైప్ లైన్ పగులుతుందంటే నాసి రకం పైపులు వేయటం మూలానే పగులుతున్నాయి. దీనికి ఉన్నటువంటి కాంట్రాక్టర్లు అక్రమ సంపాదన కోసమే దీన్ని ఆల్రెడీగా నాసి రకం పైపులు వేస్తూ ఉన్నారు అని ఒక వాదం లేకపోలేదు. అదేవిధంగా కరెంటు లేని సమయం సందర్భంలో కూడా కరెంటు లేకపోతే వాటర్ బంద్ అయిపోతుంది ఇక్కడ. కాబట్టి గతంలో ఉన్నటువంటి జనరేటర్ని ఎందుకైతే దీన్ని ఆపేశారో, ఎందుకైతే తీసివేశారో, మరి శాసనసభ్యుల వారు పరిశీలన చేసి జనరేటర్ అనే దాన్ని మళ్ళీ దీన్ని అమలుపరిచి కరెంటు కొరత ఉన్న సమయంలో జనరేటర్ను ఉపయోగించే విధంగా, మరి అదేవిధంగా ఆ రూము కూడా మరి పాడుపడిపోయింది కాబట్టి ఆ జనరేటర్కి సంబంధించిన రూము కూడా మరి దాని మీద స్పందించి, అదేవిధంగా మరి ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ మన సిబ్బంది ఉండేటువంటి రూము కూడా వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా మరి ఏర్పాట్లు చేయాలి. అదేవిధంగా సిబ్బంది ట్రాన్స్ఫర్ ఏదైతే ఉందో.